హాయ్ ఎవ్రీవన్, ఇవాళ వీడియో అయితే నేను మంత్లీ గ్రాసరీస్ని ఎలా ప్లాన్ చేసుకుంటాను అనేది చూపించబోతున్నాను. ఇది నాకు చాలా ఇంపార్టెంట్. రోజు హడావిడిగా చేస్తూ ఉంటాం కదా అన్ని పనులు. సో ఇంట్లో సరిగ్గా అన్నీ లేకపోతే ఎంత స్పీడ్గా చేసిన పనులు అయితే అవ్వవండి. అందుకోసం ఇలా నేనైతే దీనికి సపరేట్గా టైం తీసుకొని మేనేజ్ చేసుకుంటాను. ఫస్ట్ నేను మంత్ ఎండింగ్ వచ్చిన వెంటనే షాప్కి వెళ్ళాలి అని అనుకోను. గ్రాసరీస్కి టూ డేస్ టైం తీసుకుంటా, అంటే టూ డేస్ ముందే డిసైడ్ అవుతాను వెళ్ళడానికి. అప్పుడే నేను అన్నీ ఒకసారి కంటైనర్స్ని చెక్ చేసుకుంటాను. ఏవైనా పూర్తిగా ఎంటీ అయినవి ఉంటే క్లీనింగ్కి వేసుకుంటాను, లేదు అంటే వదిలేస్తాను. ఎందుకంటే ఏదైనా సరే ఎంటీ అయినప్పుడే క్లీన్ చేస్తూ ఉంటానండి. దాని మీద ఎక్కువ మరకలు అలా పడకుండా ఉంటాయి కదా. ఎప్పుడు ఎంటీ అయితే అప్పుడు ఆ బాక్స్ని క్లీన్ చేసేసుకొని మళ్ళీ స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇక్కడైతే ఎంటీ బాక్సెస్ అన్నీ తీస్తున్నాను ముందుగా చెక్ చేసేసుకొని. ఇలా టూ డేస్ టైం ఎందుకు తీసుకుంటున్నాను అంటే, మనం హడావిడిగా గ్రాసరీస్ కావాలి అని వెళ్ళిపోతాము, బట్ అక్కడ ఇంట్లో ఉన్నవి లేనివి అన్నీ కలిపి తీసుకొస్తాము. లేనివి తెచ్చుకుంటే ప్రాబ్లం ఏం లేదండి, బట్ ఉన్నవి మళ్ళీ తెచ్చుకున్నాము అంటే అవి మనం సరిగ్గా స్టోర్ చేసుకోకపోతే పురుగు పట్టే ఛాన్స్ ఉంటుంది కదా. కాబట్టి నేను అలా హడావిడిగా అయితే వెళ్ళను. ఇక్కడ వచ్చేసి ఆ కంటైనర్స్ని చెక్ చేసుకున్నాను కదా, నేను రెగ్యులర్గా యూజ్ చేసే కంటైనర్స్ని, వాటన్నిటినీ కూడా ఇంట్లో ఉన్నవి ఫిల్ చేయడానికి చూస్తున్నాను. ఇఫ్ ఇంట్లో లేకపోతే అవన్నీ కూడా నోట్ చేసుకుంటాను. అండ్ తక్కువగా ఉండి నెక్స్ట్ మంత్ అంతా ఇవి అవ్వవు సరిపోవు అనుకున్నప్పుడు వాటిని కూడా నోట్ చేసుకుంటాను. బట్ ఇంట్లో ఉన్నవి మాత్రం ఫస్ట్ రీఫిల్ చేసుకుంటాను. ఎందుకంటే ఒక్కో రోజు కూడా అవ్వదండి ఏది లేకున్నా కూడా. అంటే మనం ఏది ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ టైంలోనే అది కనిపించదు, అందుకోసం వెంటనే రీఫిల్ చేసుకుంటున్నాను. ఇవైతే ఊర్లో పండినవన్నీ ముందుగా పంపిస్తారు కదా, వాటిని ఇలా స్టోర్ చేసుకుంటానండి. వీటిలో నుంచి కూడా ఏవైనా అయిపోయినవి ఉంటే ఫిల్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే డ్రై కోకోనట్ పౌడర్ని వేసుకుంటున్నాను. మా సైడ్ కర్రీస్లో ఎక్కువగా ఇది యూజ్ చేస్తూ ఉంటామండి, అందుకోసమే. ఉప్మా రవ్వ, అలాగే పుట్నాల పొడి, ఇవన్నీ కూడా రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాను. ఇలా వాటిని అయితే మిక్సీ వేసుకుంటున్నాను. అండ్ డ్రై పౌడర్స్ని ఎప్పుడు పడితే అప్పుడు మిక్సీ వేసుకోలేమండి, ఎందుకంటే మిక్సీ జార్ అనేది డ్రైగా ఉంటేనే చేయగలము. సో ఇలాంటి పనులన్నీ ఒకేసారి చేసేసుకుంటాను. అండ్ నెక్స్ట్ సాల్ట్, వీటన్నిటిని కూడా రీఫిల్ చేసేసాను. ఇప్పుడు ఊరి నుంచి పంపించినవన్నీ ఇలా ఒక చోట పెట్టుకుంటానండి. వీటిలో ఏమైనా తక్కువగా ఉన్నా నెక్స్ట్ మంత్కి సరిపోవు అంటే ఈ దగ్గరలో ఊరు వెళ్ళేది లేదు, అత్తమ్మ వాళ్ళు ఎవరు రారు అక్కడి నుంచి అనుకున్నప్పుడు ఇక్కడనే కొనుక్కొని తెచ్చుకుంటాను. ఇఫ్ ఆ ఛాన్స్ ఉంది అంటే వాళ్ళకి చెప్తే తీసుకొస్తారండి. అంటే పండినవన్నీ వన్ ఇయర్కి అలా స్టోర్ చేసుకుంటారు కదా అక్కడ, అవి మాకు కూడా పంపిస్తారు. ఇక్కడ వచ్చేసి షాంపూస్, అలాగే వ్యాజ్లిన్స్, బేబీ ప్రోడక్ట్స్, స్టేషనరీ అవన్నీ ఇక్కడ పెట్టేస్తాను.
వీటిని గ్రాసరీస్ని కలిపి పెట్టేశాము అంటే వాటికి ఈ స్మెల్ ఉంటుంది కాబట్టి నేను వేరే వేరే ప్లేసెస్లో ప్లేస్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఇవన్నీ డిటర్జెంట్స్ అండి. ఇవైతే వాష్ ఏరియాలోనే పెట్టుకుంటాను, యూజ్ చేసేవి అయినా కొత్తవైనా సరే. ఇవన్నీ చెక్ చేసుకున్నాను కదా, సో ఇలా ఫోన్లోనే నోట్ ప్యాడ్లో అయితే నోట్ చేసుకుంటాను. పేపర్లో అయితే మనం పదే పదే చూసుకోవడం కష్టం అవుతుంది, అలాగే మర్చిపోయిపోతామండి మనం నోట్ చేసుకున్న దాన్ని కూడా. అదే ఇలా మొబైల్లో నోట్ చేసుకున్నామంటే మొబైల్ లేకుండా అయితే బయటికి వెళ్ళాం కదా, కాబట్టి అలా నోట్ చేసుకుంటాను. బట్ క్వాంటిటీస్ అయితే నోట్ చేసుకోను, వెళ్ళేది నేనే కాబట్టి నాకు ఎంత కావాలో తెలుసు, దాన్ని చూసుకొని తీసుకుంటాను. ఇక్కడ నేనైతే మంత్లీ మంత్లీ డెఫినెట్గా వెళ్తానండి గ్రాసరీస్ తీసుకోవడానికి. అలా ఎందుకు అంటే ఒకే మంత్ ఎక్కువ తెచ్చి పెట్టుకున్నామంటే యూజ్ చేయొచ్చు, చేయకపోవచ్చు. అలా స్టోర్ చేసుకోవడం నాకు ఇష్టం ఉండదు. ఏ మంత్ ఆ మంత్ తెచ్చుకున్నాము అంటే మన మంత్లీ ప్లానింగ్లో పర్ఫెక్ట్గా ఉంటుంది, బడ్జెట్ ప్లాన్ కూడా, యాజ్ వెల్ యాజ్ వేస్ట్ అవ్వకుండా ఉంటాయండి. అసలే ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ ఇవన్నీ కూడా త్వరగా పురుగు వచ్చే ఛాన్స్ ఉంటుంది, వీట్ ఫ్లోర్ ఇట్లాంటివి. సో మంత్కి ఒకసారి తెచ్చుకున్నాము అంటే బెటర్, వేస్టేజ్ని తగ్గించవచ్చు. నేను నోట్ చేసుకున్న వాటికంటే ఒక ఫోర్ ఫైవ్ ఐటమ్స్ అయితే ఎక్కువ తీ తీసుకుంటాను. అవి కూడా హల్దీరామ్స్ ప్యాకెట్ ఒకటి, ఫ్రెంచ్ ఫ్రైస్ ఒకటి, ఒక చిన్న బటర్ ఇలాంటివే తీసుకున్నాను. ఇవి యూజ్ చేస్తాను కానీ బట్ మ్యాండేటరీ అయితే కాదు కదండి, ఇవి లేకుండా హ్యాండిల్ చేయగలను. అటువంటివి అయితే నోట్ చేసుకోను, బట్ అప్పుడు సిచ్యువేషన్ బట్టి తీసుకోవాలి అనిపిస్తే తీసుకుంటాను, లేకపోతే లేదు. అండ్ ఇక్కడ ఏమి చూసినా కొనాలని అనిపిస్తూ ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం ఇలా ఆర్గనైజ్ థింగ్స్ కొనాలి అంటే. బట్ మనం ఒక ఇంటికి కొన్నాము అంటే ఇల్లు షిఫ్ట్ అయినప్పుడంతా వీటిని అన్నిటినీ చేంజ్ చేస్తూ రావాల్సి వస్తుంది. అలాగే షిఫ్ట్ అయినప్పుడు చాలా ప్రాబ్లం అండి. అందుకోసమే ఉన్న వాటితో హ్యాండిల్ చేయాలని డిసైడ్ అయిపోయాను. అండ్ స్టార్టింగ్లో అయితే చాలా ఎక్కువగానే తీసుకునేదాన్ని, ఇప్పుడు మాత్రం ఏది అవసరమో వాటిని ఒకటికి రెండు సార్లు ఎక్కువగానే ఆలోచించి తీసుకుంటున్నాను. అంటే మా పెళ్ళైన కొత్తలో బాగా కొన్నానండి, ఇంక ఇప్పుడు నాకు అర్థమైపోయింది ఎలా తీసుకోవాలని. మేబీ ఎక్స్పీరియన్స్తో నేర్చుకుంటామేమో ఏదైనా. ఇక్కడ వచ్చేసి డోర్ మ్యాట్స్ తీసుకుంటున్నానండి. ఇవన్నీ స్లిప్ అవుతున్నాయి ఇంట్లో, సో అలా స్లిప్ అవ్వకుండా ఉండేలా చెక్ చేసుకుంటూ తీసుకుంటున్నాను. ఒకప్పుడైతే ఇంత ఆలోచన లేదు, జస్ట్ ఏదైనా కలర్ నచ్చినా మోడల్ నచ్చినా తీసుకొని వచ్చేసేదాన్ని. ఇప్పుడు నేర్చుకున్నాను డైలీ లైఫ్లో. సో వీటినైతే ఇలా ఒక టూ తీసుకున్నాను. అండ్ ఇవన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసానండి. ఫస్ట్ ఇంటికి రాగానే అలా పక్కన పెట్టేసేయను, ఏ ప్లేస్లో అవి ప్లేస్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే అన్నీ ఇలా కింద తీసి పెట్టేసుకుంటానండి, ఎందుకంటే మనం అక్కడ ఎలా అంటే అలా వేసుకొని ఉంటాం కదా. ఇప్పుడు వీటన్నిటిని నీట్గా తీసి పెట్టేస్తున్నాను.
డోర్ మ్యాట్స్ని ముందుగా వాష్ చేసి యూజ్ చేస్తాను. యాక్చువల్గా నేను ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళినా టూ టాయ్స్ అలా అయితే తెచ్చేదాన్ని. బట్ ఈ మంత్ చాలానే కొన్నాము, అంటే ముందే కొన్నాడు, సో ఇంకా అవసరం లేదు అనిపించింది. అందుకోసమే టూ బుక్స్ అయితే తెచ్చాను. యాక్టివిటీ బుక్స్ అండి, చాలా ఇష్టం వాడికి, బాగా ఎంగేజ్ చేయొచ్చు. సో తెచ్చిన వెంటనే నాకేం తెచ్చావు మమ్మీ అని అడుగుతాడు, అందుకోసమే ఏదో ఒకటైతే తీసుకొని వస్తాను. ఇంకొక విషయం అండి, నేను ఇప్పటి వరకైతే మా బాబుని తీసుకొని ఇలా గ్రాసరీస్కి వెళ్ళలేదు. ఇఫ్ వాడిని తీసుకొని వెళ్ళాలి అంటే సపరేట్గా వాడి కోసమే వెళ్తాను, కానీ ఇలా ఈ పనులన్నీ పెట్టుకోను. ఎందుకు అంటే మనం అనుకున్నది ఒకటైతే అక్కడికి వెళ్ళాక ఒకటి అవుతుంది. అండ్ విసిగించే కొద్దీ మనము వెళ్ళిపోవాలి అన్నట్లు ఏవి పడితే అవి వేసేసుకొని వచ్చేస్తాము. దానివల్ల మనకు చాలా ఇబ్బంది అవు అయిపోతుంది. అందుకోసమే బాబుని తీసుకొని వెళ్ళను. అండ్ ఇప్పుడైతే ఈ యాక్టివిటీ బుక్ ఇచ్చేస్తున్నాను, వాడి పని వాడు చేసేసుకుంటాడు. నేను ఆలోపు ఇవన్నీ సర్దేసుకుంటాను. నేను ఆల్రెడీ ముందే చెక్ చేసుకున్నాను ఏ ప్లేస్లో అవి ఉంటాయి కాబట్టి ఈజీగా ఏ ప్లేస్లో అవి ఇప్పుడు పెట్టేయచ్చండి. చాలా టైం అయితే ఏం పట్టదు. ఫుడ్ రిలేటెడ్ ఐటమ్స్ అన్నీ ఒకవైపు, కాస్మెటిక్స్ అన్నీ ఒకవైపు, డిటర్జెంట్స్ అన్నీ ఒకవైపు ఇలా పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఈజీగా ఇంకా ఒకటేసారి అన్నీ ప్లేస్ చేసేయచ్చు అనేసి. ఇంకా చూడండి, మా వాడు రాగానే మొదలు పెట్టేశాడు. ఇలా యాక్టివిటీ బుక్ ఉంది అంటే ఏది అవసరం లేదండి, మంచిగా ఎంగేజ్ చేసుకుంటాడు తనని తాను. అండ్ ఇక్కడ వచ్చేసి స్నాక్స్ అన్నీ పెట్టేస్తానండి. స్నాక్స్, డ్రై ఫ్రూట్స్ ఇవి ఈజీగా తీసుకోవడానికి అవైలబిలిటీలో ఉంటుందని ఇలా పెట్టేస్తాను. ఈవెన్ మా వాడికి కూడా చేరేసుకుంటే ఇదంతా అందుతుంది. సో ఇక్కడైతే పెట్టేస్తాను. నెక్స్ట్ వచ్చేసి డిటర్జెంట్స్ అండి, ఇవన్నీ కూడా ఇక్కడ ప్లేస్ చేసుకుంటాను. అండ్ మోస్ట్లీ విజిబుల్ ఉండేలా చూసుకుంటానండి. ఏదైనా అయిపోతుంది అనుకున్నప్పుడు ముందే మనం తెచ్చిపెట్టుకోవడం కోసం. బట్ నేనైతే అసలు ఇక్కడ షాప్స్కి అయితే వెళ్ళను. ఇప్పుడైతే డిమార్ట్లో కొన్ని అవైలబిలిటీలో లేవు అటుకులు అలాంటివి. సో అవి అయితే ఇక్కడ మార్వాడి షాప్లో తెచ్చుకుంటాను. బట్ మ్యాక్సిమం మేనేజ్ చేస్తానండి ఒకటేసారి తీసుకోవడానికి. మనం ఇంట్లో యూజ్ చేయండి, ఎవరైనా వచ్చారు సడన్గా వాళ్ళ కోసం తేవాలి అంటే తెస్తాను, లేదంటే ఆర్డర్ పెట్టేసుకుంటాను. ఒకవేళ నెక్స్ట్ మంత్ ఊరెళ్ళేది ఉంది, లేదంటే టెన్ డేస్ ఇంట్లో ఉండట్లేదు అనుకున్నప్పుడు దానికి తగినట్లు మేనేజ్ చేసుకుంటాను. ఇంకా ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో అంటే ఫ్రెంచ్ ఫ్రైస్ అవి తెచ్చాను కదా, వాటిని కూడా పెట్టేసుకుంటున్నాను. ఇలా నేనైతే నా గ్రాసరీస్ని మేనేజ్ చేసుకుంటానండి. మరి మీరు ఏ విధంగా మేనేజ్ చేసుకుంటారు అనేది నాకైతే కామెంట్ సెక్షన్స్లో చెప్పండి. ఈ సోప్స్ ఇవన్నీ పక్కన వేరే ప్లేస్లో ఎందుకు పెడుతున్నాను అంటే స్మెల్ వచ్చేస్తాయండి ఫుడ్ ప్రోడక్ట్స్కి, అందుకోసమే. Thank you for watching. Please subscribe my channel.